Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. కొండపల్లి శాంతినగర్ సమీపంలోని కవులూరు గ్రామం వెళ్లే రహదారిలో బుడమేరు కాల్వకు పడిన గండ్లు పూడ్చివేత పనులు శరవేగంగా జరుగుతున్నాయి. గండ్లు పూడ్చివేత పనులను శుక్రవారం నాడు జలవనరుల శాఖ శ్రీ నిమ్మల రామానాయుడు, ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ వేగంగా జరుగుతున్న గండ్లు పూడ్చివేత పనుల గురించి జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యే కృష్ణప్రసాద్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ పురంధేశ్వరికి వివరించారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ బాబు నిరంతర పర్యవేక్షణలో గండ్లు పూడ్చివేత పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్న నేపథ్యంలో పనులను పరిశీలించిన ఏపీ బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ పురంధేశ్వరి వారికి అభినందనలు తెలిపారు. కొండపల్లి శాంతినగర్ సమీపంలోని కవులూరు గ్రామం వెళ్లే రహదారిలో బుడమేరు కాల్వకు పడిన గండ్లు పూడ్చివేత పనులు శరవేగంగా జరుగుతున్నాయి. గండ్లు పూడ్చివేత పనులను శుక్రవారం నాడు జలవనరుల శాఖ మాత్యులు నిమ్మల రామానాయుడు, ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్, దేవినేని ఉమా మహేశ్వరరావు, ఎన్డీఏ కూటమి అక్కల రామ్మోహన్ రావు గాంధీ, నూతలపాటి బాల నాయకులతో కలిసి పరిశీలించారు. శరవేగంగా జరుగుతున్న గండ్లు పూడ్చివేత పనులు గురించి జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యే కృష్ణప్రసాద్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ పురంధేశ్వరికి వివరించారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ బాబు నిరంతర పర్యవేక్షణలో గండ్లు పూడ్చివేత పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్న నేపథ్యంలో పనులను పరిశీలించిన ఏపీ బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ పురంధేశ్వరి వారికి అభినందనలు తెలిపారు.
ఏంది మరి నువ్వు ఎదురుకెళ్తే నాకేం ప్రేమ చూడు.
సీఎం గారి ఇంటిని కాపాడటానికి అని చెప్తా ఉన్నారు. అసలు బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఎవడు కూడా ఆ మాట మాట్లాడు. ఎందుకంటే దిగువన ఇప్పుడు గంటలు పడ్డాయి, 3 గంటలు ఇక్కడ కింద పడ్డాయి.
అన్నా అన్న జరుపు నాకు.
మరి పైన గేట్లు దించే ఉంటే అసలు ఈ కాలువ కోపప్ చేసేదా? కొంత గేట్లు ఎత్తిన మాట నిజమే, ఎత్తకపోతే 40,000 క్యూసెక్లకు కెపాసిటీ ఉంది అసలు. ఇప్పుడు కనీసం అటు కొంత ఇటు కొంత వచ్చినందువల్ల కొద్ది నీళ్లు వస్తేనే ఈ కట్టలు మొత్తం తెగిపోయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి తప్పుడు సమాచారం ఇవ్వటం, ఈ సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ భారతదేశంలో ఇంత దరిద్రపు పత్రిక కానీ దరిద్రపు ఛానల్ కానీ ఉండదు.
రెడ్డన్నా చెయ్య
టెర్రరిజానికి సహకరించే గ్రూపుల కంటే ఈ ఛానల్ వల్ల ప్రజలకు తీవ్రమైన నష్టం జరుగుతుంది, ఆంధ్ర రాష్ట్రానికి తీవ్రమైన నష్టం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి కింద నేను 5 సంవత్సరాలు పనిచేశాను. ఇదే ప్రాంతంలో 2019లో కూడా వరదలు వచ్చినాయి కృష్ణానదికి. ఆ రోజు కొటికెలపూడిలో తాతయ్య అని ఒక పెద్ద వృద్ధుడు లంకలోకి వెళ్ళి చనిపోతే నేను 20 సార్లు కలెక్టర్ను ఫాలో అప్ చేసి అతనికి నష్టపరిహారం ఇవ్వండి అని.
అన్న కనిపించట్లా.
ఈ రోజుకి రాలా. నేను మొన్న వరదల్లో చనిపోయిన ఏది 48 గంటలు గడవక ముందే కోటేశ్వరరావు అని లైన్ మ్యాన్కి 32.5 లక్షల రూపాయలు 48 గంటల్లో పరిహారం ఇచ్చాం. అంతేకాకుండా మన నియోజకవర్గ మైలవరం నియోజకవర్గ పరిధిలో 5 చచ్చిపోతే ఆల్రెడీ రాత్రి ఒకళ్ళకి చెక్ ఇచ్చాం 5 లక్షల రూపాయలు. ఇప్పుడు మిగతా వాళ్ళకి చెక్కులు రెడీ అయి ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి కింద ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి కింద పనిచేస్తే ఏం జరిగింది, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి కింద పనిచేస్తే ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మాకు అర్థమైంది. ప్రజలు ఒక్కటే గమనించాల్సి ఉంది, పైన ఎగువనున్నటువంటి హెడ్ రెగ్యులేటర్ దగ్గర గేట్లు ఎత్తడం తప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు. మరి ఎత్తిన తర్వాత కూడా కొంత నీరు, కొద్ది నీరు ఇటు వస్తేనే కట్ట 3 చోట్ల దిగింది. అదే గనక గేట్లు తెరిచి ఉండకపోతే పోలవరం కట్ట అనేది ఆనవాళ్ళు కూడా ఉండేది కాదు. పడ్డ 3 గంటలు పోవటానికే మంత్రి గారు రాత్రి అనక, పగలనక, వర్షం అనక, ఎండనక, గాలి అనక ఇక్కడ నిలబడి 3 రోజులు బట్టి పని చేపిస్తుంటే 2 గంటలు పూడ్చాం. మూడో గంట రేపు ఉదయానికి అవటం కూడా కష్టం. మంత్రి గారు కాళ్ళ మీద నిలబడి పని చేస్తా ఉన్నారు. మాకు ఆ హయాంలో నేను ఆ రోజున వరద బాధితులకి ఇబ్రహీంపట్నంలో లంక, పెదలంక, చిన్నలంక, ఇబ్రహీంపట్నం, పుష్కర్ నగర్ ఏరియా వాళ్ళు నీళ్ళలో మునిగిపోతే భోజనం పెట్టిస్తే 10 లక్షల బిల్లు అయింది. 5 సంవత్సరాల తర్వాత ఈ రోజుకి 5 పైసల బిల్లు ఇవ్వాల. కానీ ఈ రోజున 3 పూట్ల వరద బాధితులకు భోజనం పంపిస్తున్నాం, నీళ్లు పంపిస్తున్నాం, పాలు పంపిస్తున్నాం. ఈ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన భరోసా ఇది. నేను నాతో పాటు పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, కార్యకర్తలకి, నాయకులకి చెప్తా ఉన్నా, మోసపోయాం, ఒక్క అవకాశం ఇవ్వమంటే ఇచ్చాం. జరిగిన నష్టాలు, కష్టాలు ఏం జరుగుతున్నాయి ఈ రోజు మీరందరూ గమనించండి. రాజకీయ ఉద్దేశాలతో మేము ఆరోపణలు చేయట్లేదు. అటు ఇటు రెండు పక్కలు చూసి చెప్తున్నాను, నాడు నేడు. దయచేసి సాక్షి పేపర్ చదివి, సాక్షి ఛానల్ చూసి, వాళ్ళు చెప్పే కల్పితాలను నమ్మి రాష్ట్ర ప్రజలు మోసపోవద్దని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Sorry madam.
చేస్తున్నటువంటి సందర్భంలో వీటిని కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళు స్ట్రెంథెన్ చేశారు. 464 కోట్లతోటి ఇక్కడ స్ట్రెంథెన్ చేయడం జరిగింది.
నేను రెడీ. మనోడు ఎదురుకెళ్ళాడు, నేను ఎదురుకెళ్ళా.
ఆ తర్వాత ఉన్నటువంటి 5 సంవత్సరాలు కదా, అయినా నేను చేసేటువంటి అభ్యర్థన ఒకటే, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, రాష్ట్రం కష్టకాలం ఎదుర్కొంటుంది. ఇటువంటి సందర్భంలో మనం రాజకీయం చేయటం కాదండి, ఏ విధంగా ప్రజలకి అండదండల్ని ఇస్తూ మన సహకారాన్ని అందిస్తూ రాష్ట్రాన్ని తిరిగి కోలుకునే విధంగా మనం ఏం చేస్తాం అనేటువంటి విషయాల మీద ప్రతి ఒక్కరూ కూడా దృష్టి పెడితే బాగుంటుంది.
Okay madam.
అన్నిటికంటే.